సేమియాకి హాఫ్ గ్లాస్ షుగర్ వేస్తే సరిపోతుంది.
ఓకే, మోతాదు కూడా ఉంది. ఒక గ్లాస్ సేమియాకి సగమే షుగరా?
హాఫ్ గ్లాస్ షుగర్ పడుతుంది.
ఓకే.
షుగరే పడుతుంది.
ఎంతమంది సిస్టర్స్ బ్రదర్స్ అండి మీరు?
మేము 5 సిస్టర్స్ అండి, ఒక బ్రదర్ అండి.
మరి వంటలు బాగా చేస్తూ ఉంటారా?
ఇవి చేస్తాము. మా పాప బాగా చేస్తుంది.
సేమియా వేస్తున్నారా? వాటర్ బాయిల్ అవుతుందని దాంట్లో సేమియా వేస్తున్నారు.
కొంచెం ఉజ్జాయింపుగానే వేస్తున్నాను.
ఓకే, అది బాయిల్ అవ్వాలి కదా.
బాయిల్ అవ్వాలి. ఒక సిమ్లో పెట్టేసి మూత వేస్తాం 5 నిమిషాలు.
ఓకే, మూత పెడదామా?
తొందరగా బాయిల్ అవుతుంది.
ఓకే, సిమ్లో పెట్టి బాయిల్ చేయాలి.
ఒక్క 5 నిమిషాలు వేగంగా అవుతుంది.
ఓకే, ఒకసారి చూద్దామండి.
తీయండి.
అయిపోయిందా?
అయింది.
ఓకే,
కొంచెం సిమ్ చేయండి.
ఒక కప్పు సేమియాకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి.
హాఫ్ కప్ షుగర్ అండి.
ఓకే, ఇప్పుడు షుగర్ వేసాం కదా, అది పాకం వస్తుందండి.
షుగర్ పాకం వస్తుందండి.
ఓకే,
ఒక 2 minutes 3 మినిట్స్లోని పాకం వచ్చేస్తుంది. కొంచెం ముద్రపాకం ఉండపాకం రావాలి.
అంటే అది ఉండ చేయడానికి వీలుగానా?
ఉండ చేయడానికి వీలుగాను, అంటే ఇలా టచ్ చేస్తే ఇలా కొంచెం థిక్గా వస్తుంది పాకం.
ఓకే ఓకే
అప్పుడు మనం ఆఫ్ చేసి కొంచెం చల్లారేసరికి సెట్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు మూత పెట్టేద్దామా? ఒక 2 నిమిషాల్లో పాకం వచ్చేస్తుంది.
వచ్చేస్తుందండి.
ఓకే, ఒకసారి చూద్దామండి.
చూడండి,
ఓ, మొత్తం దగ్గరగా వచ్చేసింది.
దగ్గరగా వచ్చింది. ఇది టచ్ చేస్తే ఇలా ఉండలా వస్తున్నది ఇది.
ఓకే, దగ్గరగా వచ్చేటట్లు రావాలి.
అవునండి. ఒక 5 నిమిషాలు చల్లారిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేనా మరి?
ఆఫ్ చేసింది. ఇప్పుడు వేరే బాణీ పెట్టి ఇది ఇలా ఉంటుండగా ఈ మూత పెట్టేయండి దీని మీద.
ఓకే, చల్లారాలన్నారు కదా, పక్కకు పెట్టేస్తాను నేను.
అందుకే పెట్టేసింది.
ఇటు పెట్టేస్తాను. నెక్స్ట్ ఏం చేసుకోవాలి?
పెట్టేసి నాకు ఆ బవిల్ ఇవ్వండి.
బౌలా? ఓకే,
బవిల్లోని మైదా
మైదా,
ఒక హాఫ్ టీ స్పూన్, గోధుమ
గోధుమ నూక,
నూక ఒక హాఫ్ టీ స్పూన్, ఒక పించ్ సాల్ట్,
ఓకే, కొంచెం సాల్ట్. ఓకే,
అంతే. వాటరు,
మైదా, గోధుమ నూక, కొంచెం సాల్ట్ యాడ్ చేసామండి.
సాల్ట్, ఆయిల్
ఆయిల్ కూడానా? ఓకే, దాంట్లో వాటర్ యాడ్ చేసి కలుపుతుంది,
కలపాలండి. కొంచెం పూరీ పిండి మాదిరిగా కలుపుకుంటే, కొంచెం చపాతీ పిండి కొంచెం గట్టిగా కాకుండా కొంచెం చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా మీడియంగా కలుపుకొని ఒక 1 అవర్ వదిలేయాలి.
అంటే గట్టిగా. ఓకే ఓకే, మీడియం. నానబెట్టాలా ముందే?
నానబెట్టాలి, ముందు నానబెట్టాలి.
ఓకే, మీరు ఆల్రెడీ తీసుకొచ్చారు కదా 1 అవర్ ముందు నానబెట్టి.
నానబెట్టి తెచ్చానండి.
ఓకే,
ఇప్పుడు మీరు మూకుడు పెట్టండి.
ఇందులో నూనె వేయాలి.
నూనె వేద్దామా? నేను వేస్తాను. డీప్ ఫ్రైకి అండి.
డీప్ ఫ్రైకేనండి.
ఓకే,
రౌండ్ చేసి
మళ్ళీ స్ప్రెడ్ చేసేస్తున్నారా? అప్పం ఎలా అయితే చేస్తామో సేమ్ అలా స్ప్రెడ్ చేసేస్తున్నారు.
అలాగే
అలా మొత్తం అన్నీ చేసుకుందామా?
అన్నీ చేసుకోవాలండి.
ఓకే ఓకే Vasanta Lakshmi గారు, మనకి అవి కూడా రెడీ అయిపోయినాయి, ఆయిల్ కూడా వేడైపోయింది కదా.
అవునండి.
నెక్స్ట్
నెక్స్ట్ ఇవి వేయించడమేనండి.
వేసేయడమేనా దాంట్లో ఆయిల్లో?
వేసి ఆయిల్లో వేయడమే.
ఓకే, అవి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు రెడీ అయిపోయినాయా మనకి సేమియా అప్పాలు?
అయిపోయింది సేమియా అప్పాలు.
అది వేరే ప్లేట్లోకి తీసుకుందాం మనం.
తీసుకుందాం. కొంచెం వేడిగా ఉన్నాయి కానీ చూడండి, Semiya Appalu Ready అయిపోయి మీరు టేస్ట్ చూసి చెప్పండి ఎలా.
తప్పకుండా అండి. Semiya Appalu Ready అయిపోయాయండి. మరి ఇది టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. సేమియా అప్పాలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు సేమియా, పంచదార, మైదా, గోధుమ నూక, ఉప్పు, నూనె. సేమియా అప్పాలు తయారు చేసే విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మైదా, గోధుమ నూక, ఉప్పు, కొద్దిగా నూనె వేసి అందులో వాటర్ కూడా వేసి ముద్దలా చేసి గంట సేపు నాననివ్వాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి అందులో కొద్దిగా వాటర్ పోసి సేమియా ఉడికించుకోవాలి. తర్వాత అందులోనే పంచదార కూడా వేసి పాకం పట్టాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా కలిపి ఉంచిన మైదా పిండిని చిన్న ఉండలా చేసి సేమియాను కూడా పెట్టి ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి అందులో డీప్ ఫ్రై కి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక మనం చేసి ఉంచుకున్న అప్పాలను గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Semiya Appalu Ready. Semiya అప్పాలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సేమియా అప్పాలు నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి. మామూలుగా అప్పాలు ఏంటంటే మైదా పిండితో చేస్తూ ఉంటారు కదా, దాంట్లో అలా కాకుండా ఏంటంటే దీంట్లో మనకి సేమియా పాకం పట్టి యాడ్ చేశారు.
అవునండి.
నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మంచి ఐటెం చేసి చూపించారు మా సకులందరి కోసం. ఇంత మంచి ఐటెం చేసి చూపించినందుకు మీకు అనూస్ వారి నుంచి గిఫ్ట్ వోచర్, అలాగే గిఫ్ట్ హ్యాంపర్ కూడా. చూశారు కదా సకులు, సేమియా అప్పాలు చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలి అంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540కి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. తిరిగి రేపటి వంటల సందడిలో మరో ప్రత్యేక వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.